Hi friends, welcome to Dhanavi's channel. ఈరోజు వీడియోలో బాదం కుల్ఫీ ఎలా చేయాలో చూపిస్తాను. 1 లీటర్ పాలను తీసుకోవాలి. ఒక సెరవలో పాలను పోసి స్టవ్ ఆన్ చేసి పాలను పొంగు వచ్చేలా చేయాలి. ఒక్కసారి పాలు పొంగితే అవి ఇంకా ఇంకా పొంగుతూనే ఉంటాయి కాబట్టి ఒక్కసారి గరిటెతో తిప్పుతూ సిమ్లో పెట్టి మరగనివ్వాలి. 1 లీటర్ పాలను హాఫ్ లీటర్ పాలు వచ్చేంత వరకు మరగనివ్వాలి. కొన్ని బాదం పిస్తాలను తీసుకొని నానబెట్టాలి. బాదం తొక్కు వచ్చేంత నానబెట్టాలి. బాదం తొక్కును తీసివేసి బాదం అండ్ పిస్తాలను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. 2.5 కప్పుల చక్కెరను తీసుకొని పాలలో వేసి బాగా కలుపుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పిస్తాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను మిల్క్ క్రీమ్ తీసుకున్నానండి. ఇది సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతుంది. మిల్క్ క్రీమ్ని పాలల్లో వేసి బాగా కలుపుకున్న తర్వాత 10 యాలకులను తీసుకొని బాగా పొడి చేసి అందులో వేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చల్లారగానే ఐస్ మౌల్డ్లో కానీ బాక్స్లో కానీ వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి 4 అవర్స్కి తీసి చూడండి, కుల్ఫీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.